దేవుడు కార్యము చేయునట్లు మానక మొర్ర పెట్టుట. అప్పుల పాలైపోయారు, ఇల్లు గడవట్ల, కుటుంబం అంతా కలిసి కష్టపడి సంపాదించిన వడ్డీలకి వడ్డీ కట్టడమే సరిపోయింది, ఏం మిగలటల్లా. అంతా చాకరీ చేసి కూడా పచ్చడేసుకొని తినాల్సిన పరిస్థితి ఏర్పడింది. సరే పచ్చడో గంజో, మళ్ళా అప్పులు ఇచ్చిన వాళ్ళు మళ్ళా ఎవడొచ్చి ఏం తిడతాడో, ఏ సామాను బయటేస్తాడో, ఏం రోడ్డుకు లాగుతాడో, ఏ అవమానపరుస్తాడో అని ఒక వేదన, భయం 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 భయం. ఎక్కడ అవమానం కలిగిద్దో, ఎక్కడ పరువు పోయిద్దో, ఎక్కడ బూతులు తిడతారో, ఎక్కడ రోత మాటలు మాట్లాడతారో, ఎక్కడ బజారు కీడుస్తారో, ఏ రావాయి బయటికి అంటారో, ఎక్కడంటారో భయం. కొంతమంది అయితే ఇల్లు వదిలిపెట్టి తిరుగుతూ ఉంటారు. కుటుంబ సభ్యులకు ధైర్యం ఇవ్వాలి. అప్పులో ఒకవేళ నిన్ను చుట్టుముడితే అప్పులలో నుంచి నిన్ను బయటికి తీసుకురాలేనంత అసమర్థుడు కాదు మన దేవుడు.